గణపయ్య అంతా చక్కగా జరిగేలాగా నువ్వే చూసుకోవాలి. ప్రతిసారి నీ బొమ్మ పెడతాం, నిన్ను మండపానికి తీసుకెళ్తాం, నీకు బాగా పూజలు చేస్తాం, చివరికి నీకు నీ లడ్డు కూడా అమ్మేసేసి వేలం పాటేసి నిన్ను సాదరంగా పంపుతాం. అయితే ఈసారి చాలా కష్టాలు జనాలకు ఉన్నాయి. ఆ కష్టాలు ఏందో నీకు తెలుసు. సో ఇప్పుడు నువ్వు మా దగ్గర రావాల్సిన టైం ఆసన్నం అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ సనత్ నగర్లో ఉన్నాం. నాకు మంచి గణేష్ కావాలి, అందుకని వచ్చి చూస్తే ఆకట్టుకునేలాగా చిన్ని కృష్ణయ్య రూపంలో ఈ గణేష్ అయితే మంచిగా కనిపిస్తున్నాడు. సాధారణంగా మనకి వినాయక చవితి వచ్చిందంటేనే పిల్ల పాపల దగ్గర నుంచి అందరి వరకు ప్రతి ఒక్కరికి మంచి ఎంటర్టైన్మెంట్ దొరికినట్టే. సందడంతా పిల్లల దగ్గరే కనిపిస్తుంది. ఇక్కడ కూడా మనం చూస్తున్నాం, చిన్న పిల్లల దగ్గర నుంచి ఈ సందడి అయితే పూర్తిగా మొదలైపోయింది. అయితే ఏ గణేష్ పెట్టాలని కమిటీ దగ్గర నుంచి పూర్తిగా చర్చ కూడా జరిగింది. ఎంత మంచి గణేష్ని పెట్టాం, మనకంటే పక్క బజార్లో ఎవడు బాగా పెట్టాడు, ఎదురు మండపం ఎంత బాగా డెకరేట్ చేశారు, ఎవరి దగ్గర ఏది హైలైట్ అనేది కూడా పూర్తిగా చర్చనీయాంశంగా. అందుకే ఒకళ్ళ మీద ఒకళ్ళు బెట్లు వేసుకొని మరి ఒకరికొకళ్ళు బాధ్యత తప్పు చెప్పుకొని మరి మనం అయితే గణేష్ పండుగ అయితే చేయడం జరుగుతుంది. అయితే విగ్రహం సెలక్షన్ ఇక్కడ పెద్ద టాస్క్. ఎందుకంటే ఏ విగ్రహం తెస్తున్నా ఆ విగ్రహానికి ఎంతమంది పని చేయాలి, ఆ విగ్రహాన్ని ఎలా డెకరేట్ చేయాలి, వచ్చిన తర్వాత తీసుకొచ్చిన తర్వాత విగ్రహం కలర్కి మండపం కలర్కి మ్యాచ్ అవుతుందా, ఇలాంటివన్నీ చాలా బ్యారీస్ వేసుకోవాలి. అంతటితో అయిపోయిందా ఇంకా తర్వాత నుంచి మళ్ళీ లైటింగ్ అని, ప్రసాదాలని, పూజలని, డీజే కార్యక్రమాలని, తప్పెట్లని, బాణభజన అని, చివరికి అన్నదానం అని, నిమజ్జనం అని ఇంత ప్రాసెస్ ఉండిద్ది. 9 రోజులు జరిగే ఈ హంగామాలో అందరం పాలు పంచుకుంటాం, అందరూ క్షణం కూడా తిరిగి లేకుండా గడుపుతూనే ఉంటాం. అయితే ఎక్కడ ఎలాంటి విగ్రహాన్ని పెట్టినా అందరి కోరికలు ఒకటే, దేవుడా మమ్మల్ని బాగా చూడు, దేవుడా మమ్మల్ని చల్లగా చూడు అనే కోరిక ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. సో అందరికంటే ముఖ్యం ఆది దేవుడు, ఆది గణనాయకుడు. గణనాయకుడు చల్లని చూపు మనపై ఉంటేనే మనందరం బాగుంటామనే భావన ఉండిద్ది. ఈ కాలం నుంచి బాగా పంటలు పండాలన్నా కానీ, బాగా మార్కులు రావాలన్నా కానీ, ఏది జరగాలన్నా కానీ, మంచి బిజినెస్ సాఫల్యం కావాలన్నా కానీ, ఏదైనా కానీ మన ఆరోగ్య కండిషన్స్ అన్నీ బాగుండాలన్నా కానీ ఈ గణనాయకుడిని ఎక్కువ ముందు మనం పూజించాలి. ఎందుకంటే ఆది దేవుడు ఆయనే కాబట్టి, అన్నీ అనుకూలించేది ఆయన దగ్గర నుంచి కాబట్టి, ఎలాంటి విఘ్నాలు రాకూడదు కాబట్టి. సో మనందరం కూడా చాలా భక్తి శ్రద్ధలతో, ముఖ్యంగా చాలా జాగ్రత్తగా పండుగ జరుపుకోవాలి. ఎందుకంటే చాలాసార్లు మనం చూస్తూనే ఉంటాం, నిమజ్జనాల సమయంలో చాలా అపశృతులు జరుగుతూ ఉంటాయి. అలాంటి ఏమి జరగకుండా సో మనందరం భక్తి శ్రద్ధలతో పండగ అయితే జరుపుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.